Hello everyone, my world and ప్లాంట్స్కి స్వాగతం. ఈరోజు మటన్ కర్రీ చేద్దాం సింపుల్గా. అంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు, కొంచెం అక్క మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. మటన్లో లైట్గా పసుపు, కొంచెం సాల్ట్ వేసి కలుపుదాం, కలిపి పెడదాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అన్నీ కలిపి మిక్స్ చేసి హండీలో చేద్దాం. హండీలో వేడెక్కింది, ఆయిల్ వేసి మటన్ కర్రీ హండీలో చేద్దాం. నూనె వేసుకున్నాం కదా, నూనె వేసుకొని హోల్ మసాలా వేద్దాం. కొంచెం మిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ బాగా వేగిపోయాయి. దీనిలో మళ్ళా కొంచెం వేసాం కదా, కొంచెం ఉప్పు వేసి కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకొని బాగా తిప్పాలి. అంతా కలిసింది కదా, మటన్ వేసేద్దాం ఇందులో. కలిపాం కదా, కలిపి కొంచెంసేపు మూత పెడదాం. చాలా వరకు నీళ్ళు వచ్చేసినాయి. నీళ్ళన్నీ ఇంకా ఎగిరాలి. నీళ్ళు ఎగిరిపోయిన తర్వాత మనం నీళ్ళు పోద్దాం. మటన్లో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. మనం ఇప్పుడు కొంచెం మళ్ళీ వేరే నీళ్ళు, కొంచెం వేడి చేసిన నీళ్ళు పోసుకుంటే బాగా ఉడికిపోతుంది, మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. మటను కొంచెం ఎక్కువ ఉడికితే బాగుంటుంది కదా.
నీళ్ళు బాగా దగ్గరికి ఎగిరే వరకు ఉంచితే చక్కగా మసాలా అంతా అల్లం వెల్లుల్లి అన్నీ బాగా ఉడుకుతుంది. ఆల్మోస్ట్ అయిపోయింది మటన్ కర్రీ. ఇది మనం కొంచెం ఎక్కువ ఉంది కదా, డివైడ్ చేద్దాం. కొంచెం గోంగూర ఉంది, గోంగూరలోకి హాఫ్ మామూలు గ్రేవీగా కొంచెం తీసి పెడదాం. మనం కొంచెం తీసి మళ్ళా ఈ మటన్లో ఇది వేసేద్దాం, గోంగూర మటన్. మన గార్డెన్లో గోంగూర కోసుకొచ్చాం కదా, అది కలిపేసి అందుకే రెండు కూరలు ఇప్పుడు. ఇది mutton gravy, gongura mutton, mutton curry, mutton gongura అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, మీకు నచ్చుతుంది, ట్రై చేయండి. నేను చేసింది నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా? Thank you.